నిప్పుకి శత్రువు నీరు, కానీ ఇక్కడ అందుకు విరుద్ధంగా ఉంది. అవునండి, ఈ దేవుడి గుడిలో నీటితో దీపాన్ని వెలిగిస్తారు. షాజీపూర్ జిల్లాలోని కాళీసింధ్ నది ఒడ్డున ఉన్న గడియాఘాట్ మాతాజీ మందిరంలో మీరు ఒక అద్భుతాన్ని చూడొచ్చు. ఎక్కడైనా నూనెతో గాని నేతితో గాని దీపం వెలుగుతుంది. కానీ ఇక్కడ అందుకు విరుద్ధంగా గత ఐదేళ్ల నుండి నీటితోనే ఈ దీపం వెలుగుతుంది. దేశంలో చాలా చోట్ల ఇలా ఆరకుండా వెలిగే జ్యోతులున్నా ఇది దానికి భిన్నమైనదని ఆలయ నిర్వాహకులు చెప్తున్నారు. ప్రమిదలో నూనెకు బదులుగా నీటిని పోస్తే చాలు, ఆ దీపం అలా వెలుగుతూనే ఉంటుంది. అంతకు క్రితం మామూలుగా నెయ్యి లేదా నూనెతో వెలిగించేవారట ఈ దీపాన్ని. కానీ ఒకరోజు ఆలయ పూజారి అయిన సింధు సింగ్కి కల్లో వచ్చిన అమ్మవారు నీటితో దీపం వెలిగించమని చెప్పారట. మరునాడు ఉదయం ఆ పూజారి అమ్మవారి ఆదేశం మేరకు కలలో చెప్పినట్లే చేశాడు. చిత్రంగా ఆ దీపం వెలుగుతూనే ఉంది. ఇది కలో నిజమో తెలియక రెండు నెలల పాటు ఈ విషయాన్ని ఆయన ఎవ్వరికీ చెప్పలేదు. తరువాత ఆ నోటా ఈ నోటా ఈ విషయం వ్యాపిస్తూ ఇప్పుడు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు ఈ ఆలయంలోని జ్యోతి దర్శనానికి వస్తున్నారు. కాకపోతే ఆలయం నదీ తీరంలో ఉండడం వల్ల వర్షాకాలంలో ఆలయం పూర్తిగా మునిగిపోతుంది. దానివల్ల వర్షాకాలం ఆలయం మూసే ఉంటుంది. మళ్ళీ నవరాత్రులకే ఈ ఆలయాన్ని తెరుస్తారు. తిరిగి వర్షాకాలం వరకు మళ్ళీ ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ఎన్నో వింతల్లో ఇది ఒక వింత.